Welcome to A P Today News. Srungavarapukota నియోజకవర్గం మహిళలకు ఉచితంగా బ్యూటీషియన్ మరియు టైలరింగ్ కోర్సులు ప్రారంభించిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప క్రిష్ణ. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గొంప క్రిష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న గొంప క్రిష్ణ విద్యా సంకల్పం కార్యక్రమంలో భాగంగా మహిళలకు ఉచితంగా బ్యూటీషియన్ మరియు టైలరింగ్ కోర్సులు ప్రారంభించడం జరిగింది. మొత్తం మూడు వందల ఎనభై ఎనిమిది రిజిస్ట్రేషన్స్ చేసుకోగా అందులో టైలరింగ్ కి నూట పది మందిని మరియు బ్యూటీషియన్ కోర్సుకు ఇరవై ఐదు మందిని ఎంపిక చేయడం జరిగింది. వీరికి మూడు నెలల పాటు న్యూ లైఫ్ అనే సంస్థ ద్వారా శిక్షణ అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో లగుడు రవికుమార్, జామి టీడీపీ మండల పార్టీ అధ్యక్షులు రాయవరపు చంద్రశేఖర్, విశాఖ పార్లమెంట్ ఉపాధ్యక్షులు రెడ్డి పైడిబాబు, మాజీ మండల పార్టీ అధ్యక్షులు జామి గుమ్మడి భారతి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు గుమ్మడి భారతి, నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు జుత్తాడ రామసత్యం, మండల party secretary Madaboina Mangaraju, S Kota town T D P party ఉపాధ్యక్షులు ఆడారి ఉమా మహేశ్వరరావు, గోపాలపల్లి సర్పంచ్ గనివాడ సన్యాసి నాయుడు, వినాయకపల్లి సర్పంచ్ కోరుకొండ శ్రీనివాసరావు, వసీ మాజీ సర్పంచ్ మండ త్రినాథ్, మామిడిపల్లి పార్టీ ప్రెసిడెంట్ మొక్క రామకృష్ణ, తెలుగు యువత అధ్యక్షులు వేపాడ మండలం కిలపత్తి హరి, ఐటీడీపీ అధ్యక్షులు ఎస్కోట మరియు కోర్సులకు ఎంపికైన మహిళలు పాల్గొన్నారు.
మహిళా సాధికారతలో భాగంగా గొంప క్రిష్ణ విద్యా సంకల్పంలోని వన్ ఆఫ్ the ఆస్పెక్ట్స్లో మహిళలకు ట్రైనింగ్, టైలరింగ్ మరియు బ్యూటీషియన్ కోర్సుల్లో ఉపాధి అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఒక నెల రోజుల క్రితం అప్లికేషన్లు తీసుకోవడం జరిగింది. మాకు ఎస్కోట నియోజకవర్గంలోని ఐదు మండలాల నుంచి నాలుగు వందల వరకు అప్లికేషన్స్ వచ్చాయి. కాకపోతే నాలుగు వందల మందికి ఇప్పుడే ట్రైనింగ్ చేయలేం కాబట్టి టైలరింగ్కి సంబంధించి నూట ఐదు మంది, బ్యూటీషియన్కి సంబంధించి ఇరవై ఐదు మందిని ఫస్ట్ బ్యాచ్గా తీసుకున్నాం. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతాల్లో ఏదో ఒక కారణాల చేత బయటకు వెళ్ళి అలాగే ఉద్యోగ అవకాశాలు లేక ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న మహిళల కోసం వాళ్ళ స్వయంగా స్వయం ఉపాధిగా ఈ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత ఆ గ్రామాల్లో ఉండి ఈ స్టిచ్చింగ్ ద్వారా ఎంతో కొంత జీవనోపాధి వస్తుందని ఉద్దేశంతో, అంతేకాకుండా కొంతమందిని కొన్ని కంపెనీస్లో ఈ టెక్స్టైల్ ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో మాట్లాడుతున్నాం. ట్రైనింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు వస్తామన్నారు. ఒక టెస్ట్ పెట్టి కొంతమందిని వాళ్ళు తీసుకుంటామన్నారు. ఈలోపు మేము వాళ్ళతో మాట్లాడుతున్నాం. ఇక ఇరవై ముప్పై మందిని అట్లా ప్లేస్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. అది ఎంతమంది ప్లేస్ అవుతారనేది ఖచ్చితంగా చెప్పలేం కానీ బట్ ఏర్పాట్లు అయితే చేస్తున్నాం. మిగిలిన వాళ్ళకి వాళ్ళ గ్రామాల్లో ఉండి స్వతహాగా వాళ్ళే మిషన్ పెట్టుకొని జీవనోపాధి పొందేటట్టు ఏర్పాట్లు చేస్తున్నాం. అలాగే బ్యూటీషియన్ కోర్సెస్ ఇరవై ఐదు మందికి బ్యూటీషియన్ కోర్సెస్కి సంబంధించి విఎల్సిసి లాంటి కొన్ని ఈ బ్యూటీషియన్ టైలర్ ఇవి షాప్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళతో కూడా మాట్లాడుతున్నాం. వాళ్ళు ట్రైనింగ్ చేస్తే మేము కొంతమందిని తీసుకుంటామన్నారు. ఒకవేళ ఎవరైనా సరే ఇక్కడి నుంచి వెళ్ళి విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో ఉండి జీవనోపాధి కావాలంటే ఆ ఏర్పాట్లకు కూడా మేము చూస్తున్నాం. రేపు రానున్న రోజుల్లో ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక వంద మందికి టైలరింగ్, ఇంకో ఇరవై ఐదు మందికి బ్యూటీషియన్ కోర్సెస్ ఏర్పాట్లు చేస్తున్నాం. సెకండ్ బ్యాచ్ మోస్ట్లీ ఏప్రిల్ ఎండ్కి కానీ మే కానీ స్టార్ట్ అవుతుంది. అంటే ఈ బ్యాచ్ అయిపోయిన తర్వాత ఈ బ్యాచ్ అయిపోతుంది అనగానే మళ్ళా అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళు కూడా ఇంకొక వంద మంది టైలరింగ్, ఇంకొక ఇరవై ఐదు మంది బ్యూటీషియన్ కోర్స్కి ఏర్పాట్లు చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లోనూ కాదండి. ఎలక్షన్ కోసం అయితే మేము ఏం చేయాలి అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు మాత్రమే పాల్గొనాలి పాల్గొనాలి అని చెప్పాలి. మేము బల్ల గుద్ది చెప్తున్నాం, మీరు తెలుగుదేశంకి సంబంధం లేదు, వైసీపీ కార్యకర్తలైనా వైసీపీ నాయకుల పిల్లలైనా సరే ఈ ట్రైనింగ్లో పాలు పంచుకోవడానికి అర్హులు. రాజకీయాలకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. మీరు వై అదే చెప్తాను కదా, వైసీపీ నాయకులైనా వైసీపీ కార్యకర్తలైనా మాకు తెలిసినా సరే మేము మిమ్మల్ని రిజెక్ట్ చేయం. రాజకీయాలకు అతీతంగా చేస్తానని దానికి అదొకటే ఉదాహరణ. ఎవరికైనా సరే కులాలకి మతాలకి.